హాయ్ గైస్, చిన్నప్పుడు నాకు ఈ సాంగ్ అంటే చాలా ఇష్టం. రతనాల మేడలోన నిన్నొక రాణిగా చూడాలని, నీ అడుగులు కందకుండా నారి చేతులు ఉంచాలని. రతనాల మేడలోన నిన్నొక రాణిగా చూడాలని, నీ అడుగులు కందకుండా నారి చేతులు ఉంచాలని. ఎంతలా అనుకున్నాను, ఏమిటి చూస్తున్నాను, ఎంతగా అనుకున్నాను, ఏమిటి చూస్తున్నాను, పన్నీటి బతుకులోన కన్నీటి మంటలేన. Rani Ranamma ఆనాటి నవ్వులు ఏవమ్మా, నీ వేడుక చూడాలని, నీ ముంగిట ఆడాలని, నీ వేడుక చూడాలని, నీ ముంగిట ఆడాలని, ఎన్నెన్ని ఆశలతో ఎగిరెగిరి వచ్చానమ్మ. Rani Ranamma ఆనాటి నవ్వులు ఏవమ్మా.